వైసీపీలో కీలక నిర్ణయాలను ప్రభుత్వ విధానాల విషయంలో ఎప్పుడూ అధికారికంగా ప్రకటన చేసే సజ్జల స్థానంలో సోమవారం బొత్స రాజకీయ ప్రకటన చేశారు. నియోజకవర్గాల బాధ్యులు మార్చే నిర్ణయాన్ని సజ్జల కాకుండా బొత్స ప్రకటించారు. శస్త్రచికిత్స తర్వాత హైదరాబాద్లో ఉంటున్న మంత్రిని పిలిపించి ఇన్ఛార్జీల మార్పు నిర్ణయం ప్రకటన చేయించారు. సాధారణ ప్రకటనలకు భిన్నమైనది కావడంతో, పార్టీలో కీలకమైన అంశం కావడంతో బొత్సతో ప్రకటన చేయించిన అభ్యర్థుల మార్పుల విషయంలో బొత్సకు ఎంత మేరకు తెలుసనే చర్చ జరుగుతోంది. సోమవారం ప్రకటించిన 11 మంది అభ్యర్థుల్లో 5 దళితులున్నారు, 3 మంత్రులు ఉన్నారు. 2 దళిత మంత్రులు కాగా ఒకరు బీసీ మంత్రి. మంత్రులుగా ఉన్నవారిని సొంత నియోజకవర్గం నుంచి మరో చోటుకు పంపే నిర్ణయాన్ని సజ్జలతో ప్రకటించడం కంటే సీనియర్ మంత్రితో ప్రకటన చేయించడం మేలని వైసీపీ భావించినట్టు తెలుస్తోంది. ఎస్సీ బీసీ మంత్రుల నియోజకవర్గాలు మారుస్తూ తీసుకున్న నిర్ణయంపై ప్రకటనను సజ్జలతో చేస్తే విమర్శలు ఎదుర్కోవచ్చని సంశయించి ఉంటారని ప్రచారం జరుగుతోంది. మంత్రులు పోటీ చేసే సీట్లు మారుస్తూ చేసే ప్రకటన ప్రజాప్రతినిధిగా లేని సజ్జలతో చేస్తే అనవసర వివాదాలు తలెత్తుతాయని ఆలోచించి ఉంటారని రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. వైసీపీలో సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్ తర్వాత మీడియాకు ప్రత్యేక ఇంటర్వ్యూలు ఇస్తుంటారు. అయితే అభ్యర్థుల మార్పు సీరియస్ పార్టీ వ్యవహారం, అభ్యర్థుల నుంచి వ్యతిరేకత, నిరసనలు వ్యక్తమయ్యే అవకాశం ఉండడంతో సీనియర్ నేత బొత్సాను తెచ్చినట్లు తెలుస్తోంది. ఈ మొత్తం ఎపిసోడ్ లో పార్టీ అధ్యక్షుడు తీసుకున్న నిర్ణయాన్ని బొత్సాతో ప్రకటన చేయించడం ద్వారా ముగింపు పలికారు. నిర్ణయం జగన్దైనా ఎవరు దాన్ని ప్రశ్నించే అవకాశం లేకుండా మంత్రిని ముందుంచి కథ నడిపించేసినట్లు చెప్తున్నారు. అభ్యర్థుల మార్పు వ్యవహారంపై పలు నియోజకవర్గాల్లో నిరసనగాళాలు మొదలయ్యాయి. మంగళగిరి నియోజకవర్గంలో వైసీపీ కార్యకర్తలు రోడ్డెక్కుతున్నారు. ఇతర ప్రాంతాల్లో కూడా మున్ముందు రచ్చ జరిగే అవకాశాలు ఉంటాయని భావించి ప్రభుత్వ సలహాదారు సజ్జల తాను ప్రకటన చేయకుండా బొత్సాతో సీఎం నిర్ణయాన్ని ప్రకటించినట్లు తెలుస్తోంది. మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.